అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వు నా సొంతం మూడో భాగం. రచయిత హారిక గారు. ఇవాళ మన కాలేజ్కి వీరాసార్ వస్తున్నాడంట. అందరూ చెప్పుకుంటుంటే విన్నాను. అతను చాలా హ్యాండ్సమ్గా ఉంటాడంట. అసలు ఆయన ఇలాంటి వాటికి చాలా తక్కువ రావడం, అందుకే ఎప్పుడు చూడాలా అని ఆత్రంగా ఉందంటుంది ప్రియా. అప్పుడు సోనియా ప్రియా వైపు అలాగే పైకి కిందకి చూస్తూ ఉంటుంది. ఎందుకే అలా చూస్తున్నావు అంటుంది ప్రియా. మొన్ననే కదా నాకు ఇలాంటివంటే భయం, నేను వాటికి దూరంగా ఉంటాను అది ఇది అని చెప్పావు, ఇప్పుడేంటి ఇలా అంటుంది అంటుంది సోనియా. అవును, ఇలాంటి వాటికి దూరంగానే ఉంటాను, అలా అని కనీసం కళ్ళతో కూడా చూడకుండా ఉంటానని చెప్పలేదు కదా, కళ్ళతో చూసి ఆనందపడతానంటుంది ప్రియా. ఇదేంటే ఇంతగా అతని గురించి మాట్లాడుతోంది, అయితే నిజంగానే అంత బాగుంటాడా అని తన మనసులో ఒక ప్రశ్న మొదలైంది. అయినా ఎవరెలా ఉంటే నాకెందుకులే, నా పనేంటో నేను చూసుకుంటానని అనుకుని తనని ఎప్పుడు పిలుస్తారని ఎదురు చూస్తూ ఉంది సోనియా. ఒక్కసారిగా అందరూ హడావిడి చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే వీరా వచ్చేశాడు కాబట్టి. అందరూ బొకేలు తీసుకుని వచ్చి వీరాకే ఇస్తూ అతన్ని ఆహ్వానిస్తూ ఉంటే వీరా కళ్ళు మాత్రం సోనియా కోసమే చుట్టూ వెతుకుతూ ఉన్నాయి. పక్కనే ఉన్న తన పిఏ సమర్ వీరా చెవి దగ్గరికి వచ్చి, ఇవాళ ఏంటి బాస్ ఇంతగా తయారయ్యారు మీరు అని అంటాడు. కోపంగా ఒక లుక్ సమర్ వైపు ఇస్తాడు వీరా. సమర్కి తెలుసు వీరా ఎందుకోసం వెతుకుతున్నాడో, ఎందుకంతగా మంచిగా రెడీ అయ్యాడో అని. కానీ కావాలని అందరి ముందు అలా అడుగుతాడు. మనసులో నవ్వుకుంటూ ఉంటాడు. వీరా కూడా తెలుసు సమర్ కావాలని అడుగుతున్నాడని, అందుకే అతని వైపు కోపంగా చూస్తాడు. అయితే హడావుడి మొత్తం అయిపోయింది. వీరా వచ్చి గెస్ట్ సీట్లో కూర్చున్నాడు. ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఎంత ఎదురు చూసినా కూడా సోనియా మాత్రం ఇంకా రావడం లేదు. అప్పుడు చెప్తూ ఉంటారు special performance for Sonia in first year అని. ఒక్కసారిగా ప్రాణం లేచి వచ్చినట్లుగా అవుతుంది వీరాకి. వెంటనే అటువైపు తిప్పుతాడు తన ఫేస్. తనకి పేరెలా తెలిసింది అని అనుకోకండి, ఎలా తెలిసిందో మీకు ముందు ముందు కథలో తెలుస్తుంది. అలా సోనియా నడుచుకుంటూ తన లెహంగా పట్టుకుని స్టేజ్ ఎక్కుతుంటే అందరి కళ్ళు తన వైపే ఉన్నాయి. ఎందుకంటే తనంత అందంగా ఉంది కాబట్టి. వీరా అయితే తనని తానే మైమర్చిపోతూ ఉంటాడు ఆమెను ఇలా చూస్తూ ఉంటే. సోనియాని అలా చూస్తూ తను కూర్చున్న చోటు నుంచి లేస్తూ ఉంటాడు. అయితే వెంటనే సమర్ వీరా చెయ్యి పట్టుకొని, మనం పబ్లిక్లో ఉన్నాం సార్, అర్థమవుతోందా మీకు అని అంటూ ఆపుతాడు. సైగ చేస్తూ కూర్చోబెడతాడు చుట్టూ చూపిస్తూ. ఎంత పబ్లిక్లో ఉన్నా కూడా వీరాకి మాత్రం అసలు తన మనసు ఆగడం లేదు. తను ఎంతగానో ఎదురుచూస్తున్న మనిషి తన కళ్ళ ఎదురుగానే ఉంటే తనతో మాట్లాడకుండా దగ్గరికి వెళ్లకుండా అతను అసలు ఉండలేకపోతున్నాడు. అందులోనూ తన చిత్రంలో చూసిన దానికంటే నిజంగా ఇంకా అందంగా కనిపిస్తోంది వీరాకి. అయితే సోనియా డ్యాన్స్ వేయడం మొదలు పెడుతుంది. చాలా అందంగా డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇంకా ఇదంతా చూసిన వీరాకి వెళ్ళి తనని ఎత్తుకొని చుట్టూ తిప్పాలనిపిస్తుంది. కానీ పబ్లిక్లో ఉన్నాం, తనకంటూ ఒక లెవెల్ ఉంది. ఇప్పుడు ఇలా చేయడం రైటా రాంగా, తనకేం కాదు, తను బాగానే ఉంటాడు. కానీ సోనియాని అందరూ విసిగిస్తారు. అందుకే వీరా తన దగ్గరికి వెళ్లకుండా చాలా కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. సోనియా అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకంటే తను ఎలా ఈ డ్యాన్స్ని ముగిస్తుందో, లేకపోతే మధ్యలో ఏమైనా ఆటంకాలు వస్తే అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇది అందరికీ ఉండే మామూలు విషయమే కదా, స్టేజ్ ఫియర్ అంటారు కదా, అలా అన్నమాట. అయితే డ్యాన్స్ వేస్తున్న సోనియాకి తన ఎదురుగా కూర్చొని చూస్తూ ఉన్న కళ్ళు తనని ఆకర్షిస్తూ ఉన్నాయి. ఎంతగా వాటి నుంచి డైవర్ట్ అయ్యి తన డ్యాన్స్ మీద ధ్యాస పెడదామని అనుకున్నా సరే పదే పదే ఆ ఆ కళ్ళు తనని డిస్టర్బ్ చేస్తూ ఉన్నాయి. ఎప్పుడెప్పుడు తన డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ అయిపోతుందా, స్టేజ్ దిగి ఇక్కడి నుంచి వెళ్ళిపోదామా అనే ఆలోచనలోనే ఉంటుంది సోనియా. వీరా అయితే తన కళ్ళల్లో మెరుపుని చూసి సోనియాని చూస్తున్నంతసేపు చాలా అంటే చాలా ఆనందంతో చూస్తున్నాడు. ఆనందం మొత్తం అతని కళ్ళల్లో కనిపిస్తోంది. ఆ కళ్ళు ఎంతలా మెరిసిపోతున్నాయంటే ఆ చూపులకు సోనియా కూడా స్టేజ్ పై నుండి ఆకర్షింపబడుతోందంటే ఎంతగా మెరిసిపోతున్నాయో మీరే ఊహించుకోండి. చాలా కష్టపడి అతని కళ్ళల్లోకి చూడకుండా డ్యాన్స్ వేసి సాంగ్ అయిపోయిన వెంటనే అందరికీ నమస్తే అని చెప్పి దిగుతుంది సోనియా. పక్కనే ఉండి చూస్తున్న ప్రియాకి ఏం అర్థం కాదు. అసలు ఏమైంది దీనికి, ఇలా బిహేవ్ చేస్తుంది, రిహార్సల్స్లో చాలా బాగా వేసింది కదా అని అనుకుంటూ ఉంటుంది. కంగారు కంగారుగా దిగుతున్న సోనియా అసలు దేనికి భయపడని నేను, దేనికి కూడా డిస్టర్బ్ అవ్వని నేను అతని కళ్ళకి ఎందుకు అంతలా అవుతున్నాను అని మనసులో అనుకుంటూ అంతే నడుచుకుంటూ వెళ్తూ ఉంది. అయితే అదేవిధంగా తన వైపు చూస్తూ ఉన్న సోనియా చాలా ఇబ్బందిగా స్టేజ్ దిగిపోవడం వీరా చూస్తాడు. మనసులో నవ్వుకుంటూ ఇప్పుడే వస్తాను అని తన అసిస్టెంట్కి చెప్పి తను కూడా లేచి సోనియా వెనకే వెళ్ళాడు. ఫంక్షన్ హడావుడిలో అందరూ ఉన్నారు కాబట్టి వీరాని ఎవరూ అంతగా పట్టించుకోలేదు. అంతేకాకుండా అతని బాడీగార్డ్స్ వీరా దరిదాపుల్లో కూడా ఎవరిని రానివ్వరు. అయితే అలా వీరా లేచి కాలేజ్ లోపలికి వెళ్తాడు. సోనియా కూడా అటుగా వెళ్తుంది. అయితే ఇక్కడ ఫంక్షన్ జరుగుతుంది కాబట్టి కాలేజీలో ఎవరూ లేరు, అందరూ ఇక్కడే ఉంటారు. ఇంకా వెళ్తూ ఉన్న సోనియా సడన్గా ఒక రూమ్లోకి వెళ్తుంది. అక్కడంతా చీకటిగా ఉంది. అక్కడ వరకు వచ్చిన వీరాకి సోనియా ఎటు వెళ్ళిందో అర్థం కాలేదు. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. అయితే సడన్గా వీరా చెయ్యి పట్టుకొని ఎవరో పక్కనే ఉన్న గదిలోకి లాగారు. అలా తనని సడన్గా లాగేసరికి భయపడలేదు, కానీ ఒక నిమిషం అకస్మాత్తుగా జరిగేసరికి తనకు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాలేదు. అలాగే కళ్ళు తెరిచి ఎదురుగా చూస్తే సోనియా. సోనియాని అలా చూడటం వీరాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. సోనియా వీరా చేయి పట్టుకొని గదిలోకి లాగి తలుపు వేసింది. అతనిని గోడ కానించి అతని ఎదురుగా నిల్చొని నువ్వేంటిక్కడ అని అడుగుతుంది. ఒక్క మాట కూడా వీరా మాట్లాడకుండా అంతే సోనియాని చూస్తూ ఉన్నాడు. నువ్వేంటిక్కడ అని అంటూ ఇంకా దగ్గరగా వస్తుంది. ఇంకా వెంటనే వీరా సోనియా నడుము పట్టుకొని దగ్గరగా లాక్కొని ఒక్కసారిగా తనని గోడ వైపుకి తిప్పి గట్టిగా గోడకి అదిమి పట్టి నిల్చుంటాడు. అంతే తన కళ్ళల్లోకి అలాగే చూస్తూ ఇవాళ నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా అని అంటాడు. మనసులో నుండి వస్తున్న నవ్వును ఆపుకుంటూ తన కళ్ళని పైకెత్తి వీరా కళ్ళల్లోకే అంతే చూస్తూ నిజమా అని అడుగుతుంది. నిజమా కాదు, నిజం.
అంతే అని అంటూ తన పెదాల దగ్గరికి రాబోతూ ఉంటాడు వీర. వెంటనే సోనియా తన చేతిని వీర మూతికి అడ్డుపెట్టి ముందు నువ్వు ఏంటిక్కడ అది మాత్రమే చెప్పు అని అడుగుతుంది. వెంటనే వీర తన మూతికి అడ్డుపెట్టిన సోనియా చేతిని పట్టుకొని అడ్డు తీసేసి తనని గట్టిగా పట్టుకొని తన పెదాల్ని అందుకుంటాడు. ఆ ముద్దుకి ఒక్కసారిగా తనను తానే మైమర్చిపోతుంది. ఇద్దరు కళ్ళు మూసుకొని ఉన్నారు. ఒకరి ఒకరి పెదాల స్పర్శ ఇంకొకరు ఆస్వాదిస్తూ ఉన్నారు. గాలి కూడా దూరనంత దగ్గరగా వారి కౌగిలి చుట్టూ చీకటి అంటే ఎంత మధురంగా ఉంటుందో మీరు ఆలోచించుకోండి. ఇలా వాళ్ళ ముద్దులో వాళ్ళు మునిగిపోయి ఉన్నారు. చాలా అంటే చాలా గాఢంగా అలా ముద్దు పెట్టుకుంటూ ఉంటే అనుకోకుండా వీరా సోనియా పెదవి కొరుకుతాడు. వెంటనే సోనియా వీరాని వెనక్కి గట్టిగా నెట్టేస్తుంది. అబ్బా ఎలా కొరికావో చూడు, బ్లడ్ కూడా వస్తుందంటూ తన పెదవి దగ్గర చెయ్యి పెట్టి కోపంగా అంటుంది. వెంటనే మళ్ళీ వీరా దగ్గరగా వచ్చి స్వీటీని హక్ చేసుకుని నేను నిన్ను ఎంతగా మిస్ అయ్యానో తెలుసా అంటాడు. తన రెండు చేతులు వీరా నడుముకి చుట్టుకొని నేను కూడా చాలా అంటే చాలా మిస్ అయ్యాను నిన్ను, నీ మాటల్ని అని అంటూ హక్ చేసుకుని అలాగే ఉంటుంది. అనుకున్న దానికన్నా చాలా మారిపోయావు, వయసు పెరిగినా ఇంకా కాలేజ్ పిల్లలా ఎలా ఉన్నావని అంటాడు. సరే అవన్నీ పక్కన పెట్టు, ముందు నేను వెళ్ళాలి, ప్రియా నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఎదురు చూడడం కాదు వెతుకుతూ వస్తుంది కూడా. నిన్ను నన్ను ఇక్కడ చూసిందే అనుకో ఇంకా అంతే అయిపోతుందంటుంది సోనియా. వదలడానికి రాలేదు, నువ్వు తీసుకున్న ఐదు సంవత్సరాల గడువు కూడా పూర్తయిపోయింది, ఇంకా కొన్నాళ్ళు మాత్రమే మిగిలి ఉంది. ఆ లోపు నువ్వు నీ అంతటే నా దగ్గరకు రాలేదో నేనే నిన్ను కిడ్నాప్ చేస్తా చెప్తున్నా అని అంటూ ఉంటాడు వీరా. వెంటనే వీరా కౌగిల నుండి లేచి అతన్ని వెనక్కి నెట్టి అబ్బా ఎంత ఉందా నీ దగ్గర, ఏది కిడ్నాప్ చేయి నన్ను చూద్దాం అని అంటుంది పొగరుగా. వెంటనే సోనియా మెడ పట్టుకుని తన దగ్గరగా లాగి నిన్ను బలవంతంగా నా దగ్గరికి తీసుకొని రావడం పెద్ద విషయమేమీ కాదు, కానీ నేను నీకు ఇస్తున్న విలువ అది, నువ్వు తప్పకుండా నా దగ్గరికి వస్తావని నాకు బాగా తెలుసు అంటాడు వీర. తన షర్ట్ కాలర్ని పట్టుకుని దగ్గరగా లాగుతూ అవునా నిజమా అని వెటకారంగా అంటూ అతని దగ్గరగా రాబోతుంది సోనియా. అంతలో బయట నుంచి సోనియా అన్న పిలుపు. వెంటనే వీరాన్ని దూరంగా నెట్టి నువ్వు ఇక్కడే ఉండు, నేను తనని తీసుకొని వెళ్ళిపోతాను, ఆ తర్వాత నువ్వు రా బయటికి అని అంటూ వెంటనే బయటికి వెళ్తుంది సోనియా. ప్రియా బయట నడుచుకుంటూ వస్తూ అసలు నీకేమైంది, నిన్నెప్పటి నుంచి వెతుకుతున్నానో తెలుసా, పెర్ఫార్మెన్స్ అలా చేసావెందుకు అని అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతుంది ప్రియా. సోనియా దగ్గరికి వస్తూ వెంటనే అటువైపుకి రాకుండా ప్రియాని పట్టుకొని నీకు అన్ని విషయాలు తర్వాత చెప్తాను కానీ పదా వెళ్దాం ఫంక్షన్ దగ్గరికి అని అంటూ తీసుకుని వెళ్తుంది సోనియా. బయట ఉన్న వీరా బాడీగార్డ్స్ అలాగే పిఏ వీరా వెళ్ళిన వైపే చూస్తారు, కానీ అయితే వాళ్ళ కన్ను ఆ గది వైపు కూడా ఉంది. కాకపోతే బయటకు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉన్నారు అంతే. అలాగే సమర్ కూడా. అయితే ముందు అటువైపుగా ప్రియా మరియు సోనియా వచ్చారు. సోనియా వాలకం చూస్తే ఏదో జరిగినట్లే సమర్కి అనిపించింది. ఎందుకంటే అతనికి వాళ్ళ బాస్ గురించి బాగా తెలుసు కాబట్టి. అలా చూస్తూ ఉండగా వెనక నుండి కొద్దిసేపటికి వీరా కూడా వస్తాడు. అలా వీరా వచ్చి కూర్చోబోతుంటే సమ్మర్ ఏంటో సైగ చేశాడు.
ఏంటని కనుబొమ్మలు ఎగరవేశాడు వీర. దగ్గరగా పిలిచి నీ పెదాలకి లిప్స్టిక్ అంటుకుంది సార్ అని చెప్తాడు. వెంటనే తన మూతిని తుడిచేసుకుంటాడు వీర. అన్నీ మేనేజ్ చేసేవాడికి ఇది ఎలా మిస్ అయిందో పాపం. అలా తుడుచుకోవడం చూసిన సమర్కి చాలా నవ్వు వస్తుంది. ఏంటి సార్ అనుకున్న పని జరిగిందా అని అడుగుతాడు. వీర ఒక లుక్ ఇస్తాడు సమర్ వైపు. సరే కూల్, ఏం చెప్పొద్దు అంటాడు సమర్. అయితే వీర మరియు సోనియాల గురించి వాళ్ళిద్దరికీ తప్ప మరెవరికీ కూడా తెలియదు. అలాగే ఐదు సంవత్సరాలు దాటిపోయింది కాబట్టి తన జీవితంలో తను ఏం చేస్తుందో వీరాకి తెలియదు. అలాగే వీరా ఏం చేస్తున్నాడో సోనియాకు కూడా తెలియదు. మరి ముఖ్యంగా అసలు ఆ కాలేజ్ ఓనర్ వీరా అని తనకి ఇప్పటి వరకు తెలియదు. అలాగే తన ఫోటోని చూసి ఇష్టపడ్డాడు, అతను పెద్ద రౌడీ అని వాళ్ళ మామయ్య చెప్పింది కూడా వీరా గురించే అని ఇంకా సోనియాకి తెలియదు. ఇలా ఉండగా అక్కడికి సోనియాని చూడ్డానికి వచ్చిన శశి ఏమయ్యాడు, ఎవరికీ డౌట్ రాలేదా? అక్కడికి వచ్చి సోనియా కోసం చాలా ఆత్రంగా ఎదురు చూస్తున్న శశికి ఒకరు రావడం కనిపించింది. ఒక్కసారిగా తన ముఖం కోపంతో ఎర్రబడిపోయింది. ఒళ్ళంతా ఆవేశంతో ఉరకలెత్తుతోంది. అది ఎవరో కాదు, మన వీరా. వీరా రావడం చూసేసరికి తనకి కోపం కట్టలు తెంచుకుంటుంది. ఆ ఆవేశంలో వెళ్ళి వీరాతో ఏదైనా గొడవ పడితే మళ్ళీ మొదటికే మోసం వస్తుంది. అందుకే వెంటనే అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఈ కోపం ఆవేశంలో తనకి సోనియా గురించి అసలు గుర్తే రాదు. వెళ్ళి ఆవేశంగా తన షర్ట్ విప్పి పక్కన విసిరేస్తాడు. మందు బాటిల్ తీసుకొని గ్లాస్లో పోసుకుంటాడు. అది అది కూడా లేట్ అనిపించి వెంటనే గ్లాస్ పక్కన విసిరికొట్టి అలాగే మందు బాటిల్ని పైకెత్తి పట్టుకుని తాగేస్తూ ఉంటాడు. ఇలా ఉండగా తాగుతూ అంతే తన గదికి వెళ్తూ ఉంటాడు. బెడ్పై పడుకొని విరూప ఉంటుంది. శశి రావడం గమనించిన విరూప వెంటనే పైకి లేస్తుంది. మొత్తం బాటిల్ తాగేసిన శశి బాటిల్ని పక్కన విసిరి కొట్టి ఒక జంతువులా వెళ్ళి విరూపపై పడతాడు. ఆగండి అంటూ విరూప చాలా బ్రతిమాలుతుంది. కానీ అస్సలు ఆగడు. తన బట్టలు చింపేసి క్రూరంగా విరూపపై పడి శశి అనుభవిస్తూ ఉంటాడు. తన ఒళ్ళంతా పచ్చి పుండులా ఉంటుంది. ఆ నొప్పులతో పాటు తనపై పడి శశి చేస్తున్న పనికి తట్టుకోలేక వదిలేయండి, నన్నేం చేయకండని అంటూనే ఏడుస్తూ ఉంది. అయినా కూడా శశి అస్సలు వదలడు. నొప్పులతో ఘోరంగా అరుస్తూ ఉంటుంది. అయినా అస్సలు చలించని శశి తనకు వచ్చిన కోపాన్నంతా విరూపపై చూపెడుతూ ఘోరంగా తనని పాడు చేస్తాడు. చాలాసేపటి తర్వాత అలసిపోయిన శశి పక్కన పడుకొని నిద్రపోతూ ఉంటాడు. ఒళ్ళంతా నొప్పులతో గాయాలతో నిద్ర పట్టని విరూప తనపై బట్టలు లేనందున బెడ్షీట్ తీసి కప్పుకొని మెల్లగా వాష్రూమ్ వైపు వెళ్తూ ఉంటుంది. అడుగులో అడుగు వేసుకుంటూ. తనకిప్పుడు ఒళ్ళంతా ఒకటే నొప్పులు. ఒక అమ్మాయిని ఇష్టం లేకుండా ఘోరంగా అనుభవిస్తే తన బాధ ఎలా ఉంటుందో మాటల్లో చెప్పలేదు. ఇప్పుడు అలాంటి బాధని విరూప కూడా అనుభవిస్తూ ఉంటుంది. అలా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి షవర్ ఆన్ చేసి దాని కింద కూర్చొని చాలా అంటే చాలా ఏడుస్తుంది. ఎందుకు నా జీవితం ఇలా అయిపోయింది, ఎంత సంతోషంగా ఉండేదాన్ని, ఎందుకు ఇలా చేశావు దేవుడా అని తనని తాను నిందించుకుంటూ అలాగే దేవుణ్ణి అడుగుతూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకొక వైపు సోనియా ఫంక్షన్లో నిల్చొని ఉంటుంది. మిగిలిన పెర్ఫార్మెన్స్ చూస్తూ ఉంటుంది. అయితే తను కూర్చున్న సీట్లో నుండి అదే విధంగా సోనియా వైపు తినేసేలా చూస్తూ ఉంటాడు వీరా. వీరా చాలా అందంగా ఉంటాడు కాబట్టి ఆటోమేటిక్గా వీరా వైపే చూస్తూ ఉంటారు అందరూ కూడా. అలాగే ప్రియా కూడా చూస్తూ ఉండగా అతను సోనియా వైపు చూడడం గమనించింది. పక్కనే ఉన్న సోనియా కూడా కొద్దిగా సిగ్గుపడుతున్నట్లు అతన్ని పట్టించుకోకుండా వేరొక వైపే చూస్తూ ఉంది. అయితే ప్రియా వచ్చి సోనియాని తన చేత్తో కొట్టి సైగ చేస్తూ ఏంటి నీ వైపే చూస్తున్నట్లున్నాడు అని అడుగుతుంది. సోనియా వీరా వైపు చూస్తుంది. అతను అలాగే సోనియా వైపే చూస్తూనే ఉన్నాడు. ప్రియా దగ్గర నుంచి తప్పించుకోవాలని నా వైపు కాదు బహుశా నీ వైపేమో, నా పక్కనే ఉన్నావు కదా నువ్వు, అందుకే నా వైపు చూస్తున్నట్లు నీకు అనిపిస్తుంది అంటుంది సోనియా. అయితే వెంటనే ప్రియా అవునా అంటూ సిగ్గుపడింది. కానీ తర్వాత చూస్తే అసలు తన వైపు చూసినట్లే అనిపించట్లేదు. సరే ఎవరి వైపు చూస్తున్నాడో చూద్దాం అన్నట్లు నాలుగు అడుగులు పక్కకు వేసి అతని వైపు చూస్తుంది. అతను అలాగే అతను అలాగే సోనియా వైపే చూస్తూనే ఉంటాడు. అది గమనించిన ప్రియా అక్కడి నుంచి సోనియా దగ్గరికి వెళ్ళి నువ్వన్నది తప్పు, అతను నీ వైపే చూస్తున్నాడు ఒకసారి చూడు అని అతని వైపు అంటుంది. నీకేమైనా పిచ్చా, అంత డబ్బున్న వ్యక్తి మన వైపు ఎందుకు చూస్తారు, మాట్లాడకుండా ఇక్కడి నుంచి పో అని అంటూ అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతుంది సోనియా. సోనియా అలా వెళ్తూ ఉంటే నాలుగు అడుగులు వేసేసరికి తన సీట్ల నుంచి వీరా కూడా లేస్తాడు. అంతే ఒక్కసారి అందరూ కూడా వీరా వైపే చూస్తారు. ఏమేం సార్ అని సమర్ అడుగుతాడు. ప్రియా సోనియా కూడా వీరా వైపే చూస్తారు. తన చుట్టూ ఉన్న కొంతమంది స్టూడెంట్స్ అలాగే టీచర్స్ ఎందుకు అలా సడన్గా లేచాడు అన్నట్లు చూస్తారు. అయితే పక్కనే ఉన్న ఆ కాలేజ్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ ఏంటి సార్ మీకు ఏమైనా కావాలా అని అడుగుతూ ఉంటారు. ఇక వెంటనే ఏం చెప్పాలో అర్థం కాక ఏం లేదు ఇంకా మాకు లేట్ అవుతుంది వెళ్ళాలని చెప్పడానికి లేచారని అంటాడు తన అసిస్టెంట్ సమర్. అంటే అలా కవర్ చేస్తాడు అన్నమాట. ఇంకా వెంటనే మేనేజ్మెంట్ వాళ్ళు వెళ్ళి సోనియాని పిలుస్తారు. ఎందుకంటే తను మంచిగా రెడీ అయ్యింది, అందంగా కూడా ఉంది కాబట్టి ఎవరైనా ఉన్నా వాళ్ళు వచ్చినప్పుడు అలా చక్కగా అందంగా ఉన్న వాళ్ళతోనే వాళ్ళకి సేవలు చేయిస్తారు. ఎందుకంటే వాళ్ళకి చిరాకు పుట్టకూడదు కాబట్టి. అందుకనే వెళ్ళి ఆ సార్కి కూల్ డ్రింక్ కానీ ఇంకా ఏదైనా తీసుకునిరా కావాలేమో చూడు అని చెప్తారు. ఇప్పుడు కాదు కూడదు అని సోనియా చెప్పలేదు. ఎందుకంటే ఆయన ఇప్పుడు కాలేజీకి వచ్చిన గెస్ట్, ఆయన్ని మంచిగా చూసుకోవడం వాళ్ళ బాధ్యత కాబట్టి కోపంగా తన వైపే చూస్తూ అతని దగ్గరగా వెళ్ళి ఏమైనా కావాలంటే చెప్పండి సార్ తీసుకొస్తానని అంటుంది సోనియా. ఏంటి వినిపించట్లేదు నాకు అని అంటాడు వీర. మళ్ళీ ఇంకోసారి చెప్తుంది, అయినా వినిపించట్లేదు అంటాడు. అప్పుడు తను కొద్దిగా వంగి చెవి దగ్గరగా వచ్చి ఎందుకు వినిపించట్లేదు, ఎక్కువ చేసావో మామూలుగా ఉండదు నీకు, మర్యాదగా ఏం కావాలో చెప్పు అని అంటుంది సోనియా. మనసులో నవ్వుకుంటూ నాకు ఒక ముద్దు కావాలి ఇస్తావా అని తన దగ్గర చెప్తాడు వీర. వెంటనే కంగారుతో ఎవరైనా విన్నారేమో అని చుట్టూ చూస్తుంది. కానీ వీర పక్కన ఎవరూ ఉండరు కాబట్టి ఎవరూ వినరు. కానీ సమర్ వింటాడు. తనకి నవ్వు వస్తూ ఉంటుంది. వెంటనే తన మూతికి చేతిని అడ్డు పెట్టుకొని చిన్నగా నవ్వుతాడు. కళ్ళు ఉరుముతూ నీకేమైనా పిచ్చా, ఏం మాట్లాడుతున్నావు, ఎవరైనా వింటే సైలెంట్గా ఉండు అని అంటుంది సోనియా. వెంటనే వీర సోనియా చేయి పట్టుకుని పర్లేదు నాకేం వద్దు మీరు వెళ్ళండి అని అందరి ముందు అందరూ వినేలా పెద్దగా అంటాడు.
మళ్ళీ అతని చెవి దగ్గరకు వచ్చి యాక్షన్ చేయమంటే ఓవర్ యాక్షన్ చేయకు, ఎందుకు ఇప్పుడు నన్ను పట్టుకున్నావు అంటూ చెయ్యి లాక్కుని అక్కడి నుంచి వెళ్తుంది. ఇదంతా చాలా తీక్షణంగా గమనిస్తున్న ప్రియాకి చాలా తేడాగా అనిపిస్తుంది. ఏంటి ఏదో జరుగుతున్నట్లుంది అని అనుకుంటుంది. మళ్ళీ సోనియా వచ్చి ప్రియా పక్కన నిలిచి ఉంటుంది. అప్పుడు ప్రియా తన పక్కకు ఒక లుక్ ఇచ్చి ఏమీ మాట్లాడకుండా అలాగే ఉంటుంది. అది చూసిన సోనియా ఏంటే అలా చూస్తున్నావు నన్ను, ఏమైంది అని అడుగుతుంది. నిజం చెప్పు, ఏం జరుగుతోంది ఇక్కడ? ఏం జరగట్లేదే బాబు, నిజం అని అంటుంది సోనియా. అవునులే నిజమా, ఎంతైనా ఈ కాలేజ్ ఓనర్నే పడేశావు కదా అని ప్రియా అన్నప్పుడు వెంటనే సోనియా ఏంటి అతని కాలేజ్ ఓనరా అని షాక్గా అడుగుతుంది. అవును ఓనరే, మరి నీకు ఇప్పటి వరకు తెలియదా అంటుంది ప్రియా. తెలియదే, తెలియకుండానే చూస్తున్నావా? అయినా నేను ఇవాళ ఓనర్ వస్తున్నారు, చాలా అందంగా ఉంటారని ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదా, అతను ఓనర్ అని నువ్వు అనుకోలేదా అంటుంది ప్రియా. లేదే బాబు, ఓనర్ అంటే నేను ఇంకొంచెం పెద్ద వయసు ఆయన ఉంటారేమో అనుకున్నాను, కానీ ఇతను అనుకోలేదంటుంది సోనియా. ఇదంతా పక్కన పెట్టు, కానీ అసలు అతను ఎందుకు నీ వైపు అంతలా చూస్తున్నాడు, కొంపదీసి లైన్ వేస్తున్నావా ఏంటి అని అంటుంది ప్రియా. అబ్బా తల్లి, నీ అనుమానాలకు ఒక పెద్ద నమస్కారం, అవన్నీ నీ మైండ్లో నుంచి తీసేసి ఇక్కడి నుంచి బయలుదేరదామా, నాకు ఒక పని ఉంది అంటుంది సోనియా. తెలిసిందే కదా అమ్మాయిల గాసప్స్ ఎలా ఉంటాయో, ఒక చిన్న విషయం దొరికితే చాలు దానిని సాగదీసి కథ మొత్తం అల్లేస్తారు, బయటకు లాగేంత వరకు కూడా ఊరుకోరు. సరే సర్లే అంటూ పక్కగా ఒక లుక్ ఇచ్చి వెళ్దాం పద అని అంటుంది. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ అక్కడి నుంచి బయలుదేరుతారు. అయితే సోనియా మనసులో ఈ విషయం పడింది, అంటే ఈ కాలేజ్ ఓనర్ వీరనే అన్నమాట. అయితే ఆ మిస్సింగ్ కేసెస్లో వీరాకు కూడా ఏదైనా సంబంధం ఉందా, లేక తను ఈ విషయం గురించి పట్టించుకోవట్లేదా, అసలు ఏం అర్థం కావట్లేదు. అసలు తను దానికి ఓనర్ ఎలా అయ్యాడు, ఈ ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో ఏమీ అర్థం కావట్లేదే, అసలు ఇప్పుడు నేనేం చెయ్యాలని ఆలోచిస్తూ ఉంటుంది సోనియా. పార్టీ అవ్వకముందే అక్కడి నుంచి బయలుదేరిన వీరా కూడా వెళ్ళేటప్పుడు ప్రతి క్షణం సోనియా దగ్గరికి రావడం, తనని హత్తుకోవడం, తనకి ముద్దు పెట్టడం, వీటి గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కటి తన కళ్ళకు కట్టినట్లుగా తన కళ్ళ ముందు జరుగుతున్నట్లుగానే కనిపిస్తూ ఉంది. అలా తన గురించి తలుచుకుంటూ ఉంటాడు. పక్కనే ఉన్న సమర్ ఇదంతా గమనించి వీరాని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అలాగే వదిలేస్తాడు. ఎందుకంటే వీరాని చాలా రోజుల తర్వాత ఇంత హ్యాపీగా ఉండడం చూస్తున్నాడు. వీరాకి ఒక మీటింగ్ ఉంది ఆ మాట. అయితే ఆ విషయం గురించి కూడా ఈ సమయంలో చెప్పడం వద్దులే అనుకుని సమర్ కూడా చెప్పడు. చెప్పా కదా మనోడికి వీరా అంటే చాలా అభిమానమని. అలా రాత్రి అవుతుంది. ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. పడుకొని వాళ్ళిద్దరి మధ్య కాలేజీలో జరిగిందే పదే పదే గుర్తు చేసుకుంటూ ఉన్నారు. చాలా రోజుల తర్వాత ఒకరికొకరు అంత దగ్గరగా, ఒకరి ఊపిరి ఒకరికి తగిలేలా ఉండడం అసలు మర్చిపోలేకపోతున్నారు వాళ్ళిద్దరూ కూడా. ఆ సంఘటన వీర తన బెడ్ ఎదురుగా ఉన్న సోనియా ఫోటోనే చూస్తూ అంతే అలాగే ఆలోచిస్తూ ఉన్నాడు. అయితే సోనియా తన లాకర్లో భద్రంగా దాచిన ఒక చిన్న లాకెట్తో ఉన్న నెక్లెస్ని తీసి దానిని అలాగే చూస్తూ ఉంది ప్రేమగా. అయితే ఐదు సంవత్సరాల తర్వాత కలిసామనుకున్నారు కాబట్టి ఆ ఐదు సంవత్సరాల ముందు ఏం జరిగిందో ఇప్పుడు ఇద్దరు గుర్తు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి మనం కూడా ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళిపోదాం పదండి. ఫ్లాష్ బ్యాక్: చిన్న వయసు నుండి సోనియా చాలా బాగా చదువుతుంది, చాలా అందగత్తె కూడా. దానివల్ల తనకి చదువు మొత్తం ఫ్రీగానే నడుస్తుంది. ఎప్పుడు చూసినా కూడా ఫస్ట్ ర్యాంక్ రావడంతో నెక్స్ట్ తన కోసం వేరొక స్కూల్ ఎదురు చూస్తూ ఉండేది, ఎప్పుడు తనని జాయిన్ చేసుకుందాం అన్నట్లు. అంతే అలాగే తన ఇంటర్ కూడా అయిపోయిన తర్వాత తనకి బెస్ట్ ర్యాంక్ వచ్చింది. అది తెలుసుకున్న ఒక యూనివర్సిటీ వాళ్ళు తనని జాయిన్ చేసుకోవడానికి డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వచ్చి అడిగారు, మీ అమ్మాయిని జాయిన్ చేసుకుంటే మా కాలేజ్కి మంచి పేరు వస్తుంది, అంతేకాకుండా తను ఫస్ట్ ర్యాంక్ కొట్టింది అంటే మా కాలేజ్ రెప్యుటేషన్ కూడా బాగా పెరిగిపోతుందంటూ అడుగుతారు. అయితే వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే ఒక లెక్చరర్ ఇంటికి వచ్చి వాళ్ళ కూతురు గురించి అలా అడగడం వాళ్ళకి చాలా గర్వంగా అనిపించింది. అయితే వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. వెంటనే బయలుదేరి సోనియా చండీగఢ్ వెళ్ళిపోతుంది. అసలు కథ చండీగఢ్లో ఉన్న కాలేజ్లోనే మొదలవుతుంది. చండీగఢ్ వెళ్ళిన తర్వాత తన కాలేజ్ హాస్టల్ని చూసుకుంటుంది సోనియా. అది చాలా అంటే చాలా బాగా నచ్చింది. అయితే తన రోజు కాలేజ్కి వెళ్తుంది, చక్కగా చదువుకుంటుంది, తన హాస్టల్కి వెళ్తుంది. లైఫ్ ఇలా బాగా సాగిపోతుంది. అలా ఒక నెల గడిచింది. అయితే ఒకరోజు మార్నింగ్ రోజులానే తన కాలేజీలో అడుగు పెడుతుంది. అప్పుడే అందరూ ఏదో గోల పెడుతున్నట్టుగా వినిపించింది. ఏంటా అని వెనక్కి తిరిగి చూస్తే కారులో నుండి ఎవరో ఒక అతను తిరుగుతున్నాడు. చాలా అంటే చాలా బాగున్నాడు అతను. అతన్ని చూసిన కాలేజ్ మొత్తం అతని చుట్టూ కందిరీగల్లా గుమిగూడారు. అయితే అందరూ అతని వైపు అలా చూస్తున్నా కూడా సోనియా అలా చూసి చూడనట్లు అక్కడి నుంచి బయలుదేరి తన క్లాస్ రూమ్కి వెళ్ళిపోతుంది. సోనియా ఎలా అంటే అందరిలో సైలెంట్గా ఉండేది. టీచర్స్ ఏది చెప్పినా కూడా త్వరగా తను నేర్చుకుంటుంది. వాళ్ళు చెప్పింది తిరిగి క్లాస్కి చెప్పే అంత మైండ్ తనకి ఉంది. అయితే రోజు అంతా బాగానే ఉండేవాళ్ళు. ఆ రోజు మాత్రం చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు. బహుశా మార్నింగ్ కారులో నుండి దిగిన ఆ అబ్బాయి వల్లే కావచ్చు అని అనుకుంది. అతన్ని అందరూ ఎందుకలా చూస్తున్నారు అంటే నడుచుకుంటూ వెళ్తుంటే ఏదో సినిమా హీరో వాళ్ళ కాలేజీకి వచ్చినట్లుగా అందరూ కూడా అలాగే బిహేవ్ చేస్తున్నారు. వెళ్ళి సెల్ఫీలు అడగడం ఇలా చూడ్డానికి బాగానే ఉన్నాడు కానీ అందరూ అతన్ని ఎందుకు స్పెషల్గా ట్రీట్ చేస్తున్నారు అని అనుకుంటూ ఉంది సోనియా. కథ ఇంకా ఉంది. అయితే వీళ్ళిద్దరికీ ముందుగానే పరిచయం ఉందన్నమాట. మరి పరిచయము ప్రేమగా ఎలా మారింది? మరి వీళ్ళిద్దరూ ఎందుకు విడిపోవాల్సి వచ్చింది? అసలు అమ్మాయిల్ని ఎవరు కిడ్నాప్ చేస్తున్నారు? నిజంగా ఇందులో వీరా హస్తం ఉందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.